ఇందాకే Akhanda 2 Thandavam cinema trailer అయితే రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ లో మన బాలయ్య బాబు హెలికాప్టర్ లో నుంచి నంది వాహనం పైన ఆ గన్స్ పట్టుకుని కాల్చుకుంటూ వచ్చే షాట్ ఏదైతే ఉందో నిజంగా మామూలుగా లేదనమాట. ఇంకా ఈ సినిమాలో విలన్ గా నటిస్తున్న ఆది పిన్నిశెట్టి గారైతే ఆ మిలిటరీ క్యారెక్టర్ లో ఆయన అయితే మామూలుగా లేడు. ఇంకా ఆయన ఇంకొక రోల్ కూడా చేస్తున్నాడు అనమాట. దెయ్యాలు పట్టుకునే క్యారెక్టర్ కూడా ఆయన అయితే చేస్తున్నాడు. ఆయన జేబులో నుంచి దెయ్యాలు వస్తున్నాయి, అలాగే ఆయన నోట్లో నుంచి కూడా ఒక రకమైన దెయ్యాలు అయితే వస్తున్నాయి. నిజంగా అటు మంచి అఘోరాకి ఇటు చెడ్డ అఘోరాకి యుద్ధమే ఈ Akhanda 2 cinema తాండవం అనమాట. ఇంకా జగపతి బాబు గారి క్యారెక్టర్ కావచ్చు, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, నిజంగా నెక్స్ట్ లెవెల్ లో అయితే ఉంటది. బాలయ్య బాబు గారికి అలాగే జగపతి బాబు గారికి మధ్య వచ్చే సీన్స్ ఏవైతే ఉన్నాయో లెజెండ్ సినిమాలో నిజంగా అదిరిపోతాయి అనమాట. ఇంక ఇది పక్కన పెడితే ఇంకా ఈ సినిమా ఏదైతే ఉందో Akhanda 2 Thandavam, అఖండ 1 సినిమాకి కంటిన్యూషన్ ఇది. అఖండ 1 సినిమాలో ఉండే మదర్ సెంటిమెంట్ కావచ్చు, లేకపోతే ఆ పాప సెంటిమెంట్ కావచ్చు, ఈ సినిమాలో కూడా మనం అయితే చూడబోతున్నాం. ఇంకా ఈ Akhanda 2 cinema trailer లో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో తమనన్నైతే ఇచ్చి పడేశాడు. ఎప్పట్లాగానే ఒక్క లిరిక్ కూడా వినపడకుండా నిజంగా ర్యాంప్ ఆడిచ్చాడని చెప్పాలి. ఖచ్చితంగా బాక్సులు అయితే బద్దలైపోవటం అయితే ఖాయం. ఈ సినిమా ట్రైలర్ ని మీకు ఒకలాగా అనిపించవచ్చు, నాకు ఒకలాగా అనిపించవచ్చు, కానీ థియేటర్ లో ఈ సినిమా చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక రకమైన మాస్ హిస్టీరియా అయితే మనకైతే వస్తుంది. అఖండ 1 లో మీరు చూసుకుంటే కేవలం ఆ పాపని వాళ్ళ కుటుంబాన్ని కాపాడే అఘోరాగా మన బాలయ్య బాబు అయితే కనపడ్డాడు. కానీ ఈ Akhanda 2 సినిమాలో ఏకంగా ఒక టెర్రరిస్ట్ గుంపుల నుంచి, ఇంకా ఘోరమైన అఘోరాల నుంచి మన దేశాన్ని కాపాడే ఒక అఘోరాగా మన బాలయ్య బాబు అయితే కనపడబోతున్నాడు అనమాట. నిజంగా మామూలుగా ఉండదు. నాకైతే ఆ హెలికాప్టర్ నుంచి దూకి వచ్చే షాట్ ఏదైతే ఉందో అదైతే భయంకరంగా అయితే నచ్చింది. మరి ఈ ట్రైలర్ లో మీకే షాట్ బాగా నచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. నిజంగా మామూలుగా లేదనమాట. అఖండ తాండవం ఆడేశారు. ఖచ్చితంగా డిసెంబర్ 5th బాక్సులు బద్దలైపోతాయి, రికార్డులు లేచిపోతాయి. తాండవం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తాండవంతో అయితే ఊగిపోతారు, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా అఖండ 1 క్లైమాక్స్ లో బాలయ్య బాబు ఆ బుడ్డ పాపకైతే ఒక మాట అయితే ఇస్తాడు, నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఎక్కడున్నా సరే నీ కోసం నేనైతే వస్తానని. ఈ ట్రైలర్ లో ఒక షాట్ అయితే ఉందో చూడండి. ఆ పాప అయితే బజరంగి భాయిజాన్ లో ఉన్న పాప అనమాట, పెద్ద అయిపోయింది. ఇప్పుడు ఆ పాప క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో ఈ పాప అయితే చేస్తుంది. అలా పరిగెడతా ఉంది కదా, వెనకాల టెర్రరిస్టులు అయితే ఆ పాపను చంపడానికి అయితే పరిగెడుతున్నారు. అక్కడ ఆ పాపని కాపాడడానికి మన బాలయ్య బాబు అయితే మరొకసారి అయితే వస్తాడనమాట.
వచ్చిన తర్వాత జరిగిన సీక్వెన్స్లు ఏంటి, అసలు మన దేశాన్ని ఎలా కాపాడాడు అనేది మిగతా కథ. ఈ విధంగా ఈ స్టోరీ లైన్ ఏదైతే ఉందో పిచ్చెక్కిపోతారు జనాలు. ఆ రేంజ్ లో అయితే ఈ సినిమా అయితే ఉండబోతుంది. మరి ఈ ట్రైలర్ లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.